జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు తగ్గుముఖం పడుతున్నాయి. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్లో 400 మేర తగ్గింది బంగారం. 22 క్యారెట్స్ 58,100, 24 క్యారెట్స్ 440 రూపాయలు తగ్గి 63,380 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వరంగల్లో 22 క్యారెట్స్ 58,115 రూపాయలు, 24 క్యారెట్స్ 63,395 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్లో 22 క్యారెట్స్ 58,200, 24 క్యారెట్స్ 63,390 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్, కామారెడ్డి, బోధన్ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,130, 24 క్యారెట్స్ 63,390 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఖమ్మం, సత్తుపల్లి, హుజూర్ నగర్, హుజూరాబాద్ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 58,116 రూపాయలు, 24 క్యారెట్స్ 63,395 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక ఏపీలో చూద్దాం. విజయవాడలో 22 క్యారెట్స్ 58,115 రూపాయలు, 24 క్యారెట్స్ 63,395 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, అదేవిధంగా ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో ప్రధాన పట్టణాల్లో ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 58,130, 24 క్యారెట్స్ 63,395 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, కాకినాడ, రాజమండ్రి, రామచంద్రపురం ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 58,200, 24 క్యారెట్స్ 63,480 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,200, 24 క్యారెట్స్ 63,390 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,200, 24 క్యారెట్స్ 63,395 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. తిరుపతి, శ్రీకాళహస్తి, పలమనేరు ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,200, 24 క్యారెట్స్ 63,395 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు భీమవరం, నర్సాపురం ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 58,135 రూపాయలు, 24 క్యారెట్స్ 63,390కి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,200, 24 క్యారెట్స్ 63,390కి ట్రేడ్ అవుతోంది.